హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మా షాడోకి అయితే స్నానం చేయించామండి, తుడుస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. షాడో చూడు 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 షాడో షాడో దా షాడో షాడో చూడండి ఫ్రెండ్స్, డ్రై రాతున్నాం.
ఫోన్లో చూడు.
చూడండి ఫ్రెండ్స్, ఫుడ్ తింటుంది ఇది. ఇది క్రాసింగ్ కావాలన్నా మేము ఇస్తామండి. మీరు వాట్సాప్లో కాల్ చేయొచ్చు, లేదంటే మెసేజ్ పెట్టచ్చు. దీని పేరు మున్నా అండి. దీనికి కూడా స్నానం చేపిస్తున్నాము. చూసారా ఫ్రెండ్స్, పైన మా గార్డెన్ అంతా ఎలా ఉంటుందండి. మొన్న వర్షాలు పడ్డాయి కదండి ఫ్రెండ్స్. ఇదిగోండి కొత్త మొక్కలు వేసాను. మల్లి చెట్టు ఫ్రెండ్స్ ఇది. ఈ గండి ఇప్పుడిప్పుడే చిగురులేస్తున్నాయి. ఇవన్నీ కొత్త మొక్కలే ఫ్రెండ్స్. డ్రాగన్ ఫ్రూట్ చూసారు కదా ఫ్రెండ్స్, ఇదంతా ద్రాక్ష పాదు, దొండపాదు అండి. చూడండి ఫ్రెండ్స్, డ్రాగన్ ఫ్రూట్స్ స్టార్ట్ అయిపోయినాయి. ఇది నాలుగో సారి కాయటం అండి. ఇది మనకి ఆర్గానిక్గా పండించుకుంటున్నాం కాబట్టి చాలా స్వీట్గా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద పెద్ద కాయలు. ఇది ఏమో రెడ్ కలర్ డ్రాగన్ ఫ్రూట్ అండి. చూడండి ఎంత పెద్ద చెట్లు అయిపోయినాయో కదా మనీ. ఇది ఇది మొక్కేసి ఇది ఐదో సంవత్సరం అండి నేను గార్డెన్ స్టార్ట్ చేసి. చూడండి ఫ్రెండ్స్, కింద కూడా ఉన్నాయి. అవి అయితే రెండు అండి. చూడండి ఫ్రెండ్స్, తేనెటీగలు చూసారా ఎట్లాగా పడుతున్నాయో. అదిగండి కనీసం ఇరవై కాయల దాకా వచ్చినాయండి. ఇదేమో తెల్లదండి. నేను ఇప్పుడు ఎందుకు పైకి వచ్చానంటే మా డాగ్స్కి స్నానం చేపిస్తున్నామండి, అందుకని మీకు వీడియో తీసి చూపిద్దామని వచ్చాను. మొత్తం డ్రాగన్ చెట్టు అయితే ఇదిగోండి ఎలా ఉంది. ఈ రెండు మొక్కలు, ఒకటి వైట్ ఒకటి రెడ్ కలర్ ఫ్రెండ్స్. ఆ చెట్లుయే తెంపానండి. చూడండి, ఇది ఇక్కడ కూడా కాసినాయి. ఇది చిన్న చెట్టు ఏముంది. ఇది ఎల్లో కలర్ అండి, ఇంకా స్టార్ట్ చేయలేదు ఈ చెట్టు. చూడండి ఫ్రెండ్స్, మీకు తేడా తెలుస్తుందో లేదో, చూపించినవి చూపించాను అనుకుంటున్నారేమో, కాదు. చూడండి, ఇంకా ఇదైతే స్టార్ట్ చేయలేదు. ఎల్లో కలర్ ఫ్రూటింగ్ ఇది కాయ వస్తుంది మనకే. చూడండి, మా మున్నాకి స్నానం చేపిస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, మున్నాగాడు చక్క స్నానం చేపించుకుంటున్నాడు కదా. చూడండి ఫ్రెండ్స్, వైట్ కలర్ పువ్వులు ఎలా కాస్తున్నాయో కదా మనకి. చూడండి, సపోటా చెట్టు ఇదిగో బ్లాక్ టబ్లో ఇంత టబ్లో వేసామండి, వాటర్ టబ్ ఇది. చూడండి కాయలు ఎంత గుత్తులు గుత్తులుగా ఉన్నాయో. నేల మీద వేయాలి, నేలకు స్థలం కావాలి మనకి అన్న ఫీలింగ్ ఏమీ లేకోకుండా కాస్తున్నాయండి. చూడండి, గుత్తులు గుత్తులు కాస్తున్నాయి. చూసారా ఫ్రెండ్స్, చెట్టు అంతా చూడండి ఎంత పెద్ద చెట్టు. దొండపాదండి, చెట్టు అంతా పువ్వే ఉంది ఫ్రెండ్స్.